హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే మన మిత్రులు చాలామంది కామెంట్ అయితే చేసి తెలియజేశారండి. సో ఈరోజు ఫైనల్గా బిల్లులు జమ అవుతాయా లేదనేది కూడా మొత్తం అన్ని టాపిక్ అంతా కూడా మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం, ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో పూర్తిగా చూసిన తర్వాత వీడియో మీద మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. Let's get into the video. So friends, మన మిత్రులు కామెంట్ చేశారు, Association may require government to release arrears to deceased deceased pensioners first because children of deceased pensioner are under to perform marriages, can't pay school college fees. So ఈ డిసీజ్డ్ పెన్షనర్స్కి కొద్దిగా ప్రయారిటీ ఇవ్వడం అయితే గుడ్ క్వశ్చన్ అండి. సో మంచి నిర్ణయం అయితే. సో ప్రభుత్వం మరి గుర్తించాలి కొద్దిగా డిసీజ్డ్ పెన్షన్స్ కానీ వీరందరికీ కూడా ఒకటో తారీఖున, వీరే అని కాదు పెన్షనర్స్ అంటేనే ఇంకా ఏదో ఒక డిసీజ్ అనేది ఉంటుంది. సో కాబట్టి మరీ ఎక్కువ డిసీజ్ కానీ ఏదైనా ఉన్న డిసీజ్డ్ చిల్డ్రన్స్ ఉన్న వాళ్ళకి కానీ సో వీళ్ళకి మరింత ఫాస్ట్గా జమ చేసేదానికి ప్రభుత్వం కృషి చేయాల్సి అయితే ఉందండి. సో నువ్వు చెప్పేది మాకు తెలుసులే, సర్వర్ డౌను, బ్యాంక్ సర్వర్స్ పనిచేయడం లేదని గత ప్రభుత్వం చేసిన పనే ఈ ప్రభుత్వం చేస్తుంది. ఎన్నికల ముందు చాలా చాలా చెప్పారు. అవును, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అంతే అండి, సర్వర్ ఇష్యూ అని చెప్పేస్తారు. అంటే మామూలే, ఇంకా ఫండ్స్ లేవంటే ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెప్తారు. కాకపోతే వాళ్ళ ఇంటెన్షన్ ఏదైతే ఉద్యోగులకు పెన్షనర్స్కి జమ చేయకూడదు అని అయితే ఏ ప్రభుత్వం అనుకోదండి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చేయాలనుకుంటుంది. కాకపోతే కొన్ని అనివార్య కారణాలు అలా ఉంటాయి. సో లేట్ అవ్వడాన్ని సమర్థించడం లేదు. సో వేరే వేరే కారణాల వల్ల లేట్ అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి ఒక అంచనా అంతే. ఇక pension not credited to Tenali S T O. So ఈరోజు జమ అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయండి. సో ఈరోజు ఇప్పటి వరకు కూడా బిల్స్ మనం కనుక చూసుకున్నట్లయితే బిల్స్ అన్నీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. సో బిల్లులలో ఎటువంటి మూమెంట్, ఎటువంటి కదలిక లేదు ఇప్పటి వరకు కూడా.
రేపు మధ్యాహ్నం నుంచి అయితే జమ అవుతాయండి. Employees సరెండర్ లీవ్స్ శాంక్షన్డ్. ఇది మనకు దసరా మరియు దీపావళి మధ్యలో అయితే కొన్ని బిల్స్ జమ కాబోతున్నాయండి, పెండింగ్ బిల్స్. ప్రొద్దుటూరు పెన్షన్ ఎప్పుడు పడతాయి సార్? ఈరోజు అయితే ఏం పెన్షన్లు ఏం జమ కావండి. సో ఏమన్నా కూడా రేపు మధ్యాహ్నం నుంచి అయితే జమ అవుతాయి. మీకు కనుక పెన్షన్ జమ అయినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి నాగరాజు గారు. ఇక రాజమండ్రి ఎస్టీఓ పరిధిలో గల సర్వీస్ పెన్షన్లు ఎప్పుడు పడతాయి? అసలు సర్వర్ ఎందుకు డౌన్ అవుతుంది? అడిగితే టెక్నికల్ ఇష్యూ అంటారు, దానికి తిరుగు తిరుగు ఉండదు. వాస్తవ విషయం చెప్పొచ్చు కదా. అసలే దసరా పండుగ, D A D R arrears, P R C arrears, I R ప్రకటన ఏమీ ఇవ్వలేదు. సో ఇలా ఎలా నెట్టుకు రావాలో అర్థం కాలేదు, ఎండగట్టేస్తేనైతే అంటున్నారు. ఇది న్యాయమైన డిమాండే అండి. సో సర్వర్ ఇష్యూ అయితే ఏం కాదు, ఫండ్స్ అయితే లేవండి ముఖ్యంగా. సో ఫండ్స్ లేవు, ప్లస్ దానికి తోడు ఎస్బీఐ కొద్దిగా పని చేయలేదన్నమాట. ఎస్బీఐ పని చేయడం లేదు, ఏదో మెయింటెనెన్స్ ఏదో ఉన్నట్టుంది. సో ఎస్బీఐ మెయింటెనెన్స్ ఉంటే ఏమి వీళ్ళు పేమెంట్ అయితే సక్సెస్ చేయాలి కాబట్టి సో ఫండ్స్ లేవండి, దానికోసమే లేట్ చేశారు. మూడో తేదీ రేపటి రోజునైతే ఫండ్స్ వస్తాయి, అవి వచ్చిన తర్వాత జమ అవుతాయి, ఎక్కువ బిల్లులు రేపు జమ అవుతాయని అయితే తాజా సమాచారం ఫ్రెండ్స్. ఇక continue to previous comments, that is Vijayawada. Yes correct అండి, ఓకే అండి. కామెంట్ చేయండి మళ్ళీ మీరు ఫ్రెండ్స్. మీరందరూ కామెంట్స్ చూస్తున్నారు, మీరు కూడా కామెంట్ చేయాలి, ఏదో ఒకటి కామెంట్ చేయండి friends. A T O east pensions not not credited, don't relieve wrong information about pensions credit to account of the individuals. లేదండి, పెన్షన్స్ అయితే జమ కాలేదు, ఈరోజు అయితే జమ అయ్యే అవకాశం లేదు. సో రాంగ్ ఇన్ఫర్మేషన్ అయితే ఏం లేదు, రేపు జమ అవుతాయండి ఎక్కువ స్థాయిలో. ఇక పెన్షన్ డిఆర్ పడతాయా? డిఆర్ గురించి మనకు దసరా దీపావళి ఈ పండుగల మధ్యలో ఎప్పుడో ఉంటుందండి ప్రకటన అయితే. డిఏ ఉంటుందా లేదా, ఐఆర్ ప్రకటించాలి అత్యవసరంగా, పిఆర్సీ కమిషన్ నియమించాలి, డిఏ బకాయిలు పదకొండో పిఆర్సీ బకాయిలు, ఈఎల్స్ ఎస్ఎల్స్, అలాగే పెన్షన్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇలా దండిగానే ఉన్నాయి. ఏపీజీఎల్ఐ లోన్లు, జిఐఎస్, గ్రాట్యుటీ అని. సో వీటిలో మరి ఎన్ని క్లియర్ చేస్తా అనేది చూడాల్సి ఉంది.
అంగన్వాడీ Salary స్టేటస్ చెప్పండి. సార్, ఈరోజు అయితే జమ అయ్యే అవకాశం లేదు. రేపు ఏమైనా జమ అవ్వచ్చండి. కానీ ఒక కొద్దిగా లేట్ అయితే అవుతుంది. అంగన్వాడీ మనం చూస్తున్నామండి, గత చాలా సంవత్సరాలుగా అంగన్వాడీలకు లేటుగానే జమ చేస్తున్నారు. మరి అది చూడాలి, ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్ళాలండి. సో లాస్ట్ టైం బాగానే ఉద్యమాలు అవన్నీ చేసినా కూడా సో అంగన్వాడీకి సంబంధించి ప్రభుత్వం అయితే శ్రద్ధ పెట్టాలి. కడప సర్వీస్ పెన్షన్ ఈరోజు అయితే జమ కావండి సాంబశివారెడ్డి గారు. మీకు కనుక పెన్షన్ జమ అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి సాంబశివారెడ్డి గారు మన ఛానల్లో. రేపు జమ అవుతాయి. Pensions not received in Puttur. అవునండి, ఈరోజు అయితే జమ అయ్యే అవకాశం లేదు. ఓట్ల కోసమే publish public pension, regular pension మొండి చేతులు మొండి చేయి వాళ్ళకు వచ్చే వరకు సర్వర్ డౌన్ అంటున్నారు. యాక్చువల్గా గవర్నమెంట్ ఏం చేసిందంటే అక్టోబర్ ఒకటో తేదీన ఆర్బీఐ నుంచి మూడు వేల కోట్ల రూపాయలు వస్తుందిలే అన్నట్టుగా ఏమార్ ఏమరపాటుగా ఉండిందనమాట. కానీ ఆర్బీఐ నుంచి అక్కడ సర్వర్ డౌన్ అని చెప్పేసి ఏదో ప్రాబ్లం, ఆర్బీఐ నుంచి అయితే అమౌంట్ రాలేదని చెప్తున్నారు. ఈ అమౌంట్ ఒకటో తేదీ కాస్త అక్టోబర్ మూడో తేదీ, అది కూడా బ్యాంకులు పనిచేసే వేళలో, అంటే ఉదయం పది నుంచి పదకొండు గంటలు లేదా పన్నెండు గంటలకు ఆ టైంలో జమ అయితే అప్పటి నుంచి బిల్లులన్నీ కూడా అప్పటి వరకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్న బిల్లులన్నీ కూడా సభసభ మొత్తము ఈ కుబేర్కి చేరుకుని సో సాయంత్రం కల్లా ఎక్కువ మొత్తంలో జీతాలు పెన్షన్లు బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యి జమ అవుతాయనైతే తాజా సమాచారం అండి. ఈరోజు ఎవరికి రావా అని చెప్పినా చాలు. అవునండి, ఈరోజు ఎవరికి రావు. ఈ గవర్నమెంట్ అయినా ఏ గవర్నమెంట్ అయినా అంతే, ఇలాగే ఉంటుందంట. అవునండి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు రేపే అండి. What about Kadiri pensions, when will pay paid in? ఈరోజు అయితే జమ కావు, maybe third or fourth. Correct అండి. ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు రిప్లై కూడా ఇవ్వండి మనం కామెంట్ చేసిన వారికి. సో హెల్ప్ఫుల్గా ఉంటుంది ఎవరికైనా. Thank you Govardhan Reddy గారు, thank you reply ఇచ్చినందుకు. ఇక జమ కాని సమాచారము, జమ కాని సమాచారం అంటే ఎవరికి పెద్దగా జమ కాలేదండి. మీ కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి, అంటే ప్రతి ఒక్కరికి అని కాదు, ఎక్కువ మంది వీడియో చూస్తున్న ఎక్కువ మంది జమ కా జమ కాని వాళ్ళే వీడియో చూస్తారండి. ఇంకా అంటే అంత చాలామందికి జమ కావడం లేదైతే. సో చిత్తూరు పెన్షన్ ఎప్పుడు? Medical department third or fourth అండి, చూడాలి. ఇంకా.
మీ యొక్క మీ యొక్క సమాచారం చాలామందికి ధైర్యం ఇస్తు ఉంటుంది. చాలా thanks అండి రమణమూర్తి గారు. సో, ఈ విధంగా సమాచారం ఇవ్వడము చాలా ధైర్యం ఇస్తుంది. అదైతే నిజమే అండి. నేను వాస్తవానికి స్టార్ట్ చేయడం కూడా అదే. ఎందుకంటే పెన్షనర్స్, ఫ్యామిలీ పెన్షనర్స్ వీళ్ళకి బయటికి వెళ్ళరండి. వీళ్ళు ఎక్కడికి వెళ్ళరు. వీళ్ళు ఇంట్లోనే ఉంటారు. ఇప్పుడు Employees తీసుకుంటే వారు ఆఫీస్ అని ఏదో వెళ్తూ ఉంటారు బయట. అక్కడ కొలీగ్స్ కలుస్తూ ఉంటారు. వాళ్ళతో మాట్లాడుకుంటారు. ఆ విధంగా షేర్ చేసుకుంటారు. కానీ పెన్షనర్స్కి ఎవరు ఉండరు అనమాట. సో, నేను మీకోసమే ఈ విధంగా స్టార్ట్ చేశాను. మీ అభిప్రాయాలన్నీ కామెంట్ రూపంలో రాసేయండి. మీరు ధైర్యం ధైర్యంగా ఉండండి. ఈ విధంగా మనం ముందుకు కొనసాగుదాం. ఇక సురేష్ కుమార్ గారు, ప్రభుత్వాలు అన్నీ మారేనా? ప్రభుత్వాలు ఏం మారవండి, ఇంతేగా. అంగన్వాడీ గురించి ఇప్పుడే చెప్పుకున్నామండి. ఇక five D A P Rs health card nil file. Okay అండి. ఈ విధంగా కామెంట్స్ అయితే వచ్చాయి. సో మొత్తానికి అయితే ఈరోజు జమ అయ్యే అవకాశం అయితే లేదండి. రేపు మధ్యాహ్నం నుంచి అయితే జమ కావచ్చు. ఒకవేళ రేపు మార్నింగ్ నుంచి కానీ అసలు బిల్లులో కదలిక వచ్చినా కూడా, లేదంటే మన మిత్రులు ఎవరైనా ఇంపార్టెంట్ టాపిక్ గురించి ఏమైనా కామెంట్ చేసినా కూడా మన ఛానల్ అప్డేట్ అయితే ఇస్తాను. మన ఛానల్ అంతవరకు చూస్తూనే ఉండండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని, విలువైన అభిప్రాయాన్ని అయితే దయచేసి కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. Thank you for watching this video.